ఈరోజు వీడియోలో మనం నిధి పేరోల్ వెబ్సైట్కి సంబంధించి లేటెస్ట్గా ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఆ అప్డేట్ వచ్చేసరికి ఈ మంత్ శాలరీ బిల్ సబ్మిట్ చేయడానికి అందరు డీడీఓస్ ఎవరైతే ఉన్నారో వారు Office wise incharge for legal cases దీన్ని సబ్మిట్ చేయాల్సిందిగా మనకి పై నుంచి ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది. దాన్ని ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ డీటెయిల్స్ మనం సబ్మిట్ చేయడానికి మనకి ఈ ఫీచర్ అనేది రెండిట్లో అంటే రెండు ఐకాన్స్లో మనకు అందుబాటులో ఉంది. ఒకటి వచ్చేసరికి మాస్టర్స్ డేటాలో ఒకటి, తర్వాత సెకండ్ వన్ వచ్చేసరికి హెచ్ఆర్ పేరోల్ ఏదైతే ఉందో దాంట్లో కూడా మనం ఈ డేటాను మనం సబ్మిట్ చేయొచ్చు. ముందుగా మాస్టర్ డేటాలో ఈ యొక్క డేటాను ఎలా సబ్మిట్ చేయాలో మనం ఒకసారి చూద్దాం. మాస్టర్ డేటా ఆప్షన్ మీద మనం క్లిక్ చేయగానే కొంచెం కిందకి అలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే దాంట్లో మనకి చివరిగా map office wise incharge for legal cases అని చెప్పేసి కొత్తగా ఒక ఆప్షన్ ఎనేబుల్ చేశారు. దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సెలెక్ట్ డీడీఓ కోడ్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఐకాన్ ఉంది, సెలెక్ట్ డీడీఓ కోడ్ అని చెప్పేసి. సో ఆ సెలెక్ట్ డీడీఓ కోడ్ అనే ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుని ఈ కింద ఉన్నటువంటి గెట్ డేటా అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గెట్ డేటా అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. గెట్ డేటా అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఈ ఫోల్డర్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ లీగల్ Incharge నేమ్ అని చెప్పేసి పొజిషన్ నేమ్, పొజిషన్ ఐడి అని చెప్పేసి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. సాధారణంగా ఎంఈఓ లాగిన్లో అయితే మనకి అన్నిట్లో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్స్ ఏవైతున్నాయో అవన్నీ మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క నేమ్ సెలెక్ట్ చేసుకుని ఆ డేటాను మనం సేవ్ చేయడం జరుగుతుంది. కానీ అదే హై స్కూల్కి వచ్చేసరికి కేవలం హై స్కూల్లో డీడీఓ ఒకరే ఉంటారు కాబట్టి ఆ హై స్కూల్లో ఉన్నటువంటి డీడీఓ ఎవరైతే ఉన్నారో వారి నేమ్ని సెలెక్ట్ చేసుకొని ఆ డేటా ఏదైతే ఉందో దాన్ని మనం సేవ్ ఆల్ చేస్తే ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో అది మనకి కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ సెలెక్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సెలెక్ట్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి మన టీచర్స్ పేర్లు అందరూ కనబడుతూ ఉంటాయి. కానీ వాటిలో ఉన్నటువంటి డీడీఓ ఎవరైతే ఉన్నారో ఆ డీడీఓ నేమ్ను మనం సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకుని దాని ఎదుర్కొంటా ఉన్నటువంటి డీడీఓ నేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత పక్కనే మనకి సేవ్ ఆల్ అని చెప్పేసి ఒక బటన్ ఉంటుంది. ఈ సేవ్ ఆల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేస్తే సో ఈ కన్సర్న్ స్కూల్కి సంబంధించి మనం ఇందాక డిస్కస్ చేసుకున్నటువంటి office wise incharge for legal cases, అంటే ఎటువంటి కోర్టు కేసులు ఏదైనా వచ్చినా సరే వాటికి సంబంధించి రెస్పాన్సిబిలిటీ, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా హ్యాండిల్ చేసేది ఫలానా డీడీఓ గారు అని మనం ఈ డీటెయిల్స్ సేవ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా సేవ్ చేసిన తర్వాత మాత్రమే మన యొక్క మార్చి నెల పేరోల్ ఏదైతే ఉందో దాన్ని ప్రిపేర్ చేసి శాలరీలు Submit చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం హెచ్ఆర్ దాంట్లో చూసాము. నెక్స్ట్ అట్లాగే పేరోల్ సైట్లో కూడా మనకి ఆప్షన్ ఉంది. దాన్ని ఎలా చూడాలో కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఆర్ పేరోల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత కింద పేబిల్ సబ్మిషన్లో మనకి రెగ్యులర్ పేబిల్ అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క రెగ్యులర్ పేబిల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇలా కొత్తగా ఇన్స్ట్రక్షన్ కనబడుతుంది అనమాట. అంటే డీడీఓ ఏదైతే ఉందో ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉందో దాని డేటాని అప్పుడు మనం DDO code, head of the account, designation, employee అని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి గెట్ డేటా ఏదైతే ఉందో ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. గెట్ డేటా అనే ఆప్షన్ ప్రెస్ చేయగానే మనకి ఇక్కడ ప్రీ పేబిల్ యాక్టివిటీస్ అని, అంటే పేబిల్ ఏదైతే ఉందో అది Submit చేయడానికి ముందుగా చేయాల్సిన యాక్టివిటీ అని చెప్పేసి కూడా కనబడుతుంది. Submit office wise legal incharge details అని చెప్పేసి దాని ఎదురుగుంటా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి ఇందాక సేమ్ ప్రాసెస్ మనం ఏదైతే చెప్పుకున్నామో సేమ్ ఇక్కడ డీడీఓ కోడ్ని సెలెక్ట్ చేసుకోవడం, సెలెక్ట్ చేసుకుని గెట్ డేటా అనే ఆప్షన్ని మీద ప్రెస్ చేయటం, గెట్ డేటా అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే డీడీఓ గారు నెక్స్ట్ ఆ స్కూల్లో ఉన్నటువంటి లిస్ట్ ఆఫ్ ఎంప్లాయీస్ అందరి పేర్లు డిస్ప్లే అవుతాయి మనకి. దాంట్లో స్కూల్కి సంబంధించి ఈ office wise incharge for legal కేసెస్కి DDO గారు రెస్పాన్సిబుల్గా ఉంటారు కాబట్టి డీడీఓ గారిని నేమ్ సెలెక్ట్ చేసుకుని సేవ్ చేసి కింద ఉన్నటువంటి సేవ్ ఆల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సేవ్ ఆల్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. అలా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వచ్చిన తర్వాత మాత్రమే మార్చి నెలకు సంబంధించి మనం మన యొక్క పేరోల్ ఏదైతే ఉందో ఆ డీటెయిల్స్ మనం Submit చేయగలం. సో ఈ విధంగా ఈ యాక్టివిటీ ఏదైతే ఉందో దీన్ని కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే office wise incharge for legal cases ఇది అయిన తర్వాత మాత్రమే ఈ మంత్కి సంబంధించి మనం మన యొక్క శాలరీ పర్టికులర్స్ని Submit చేయాల్సి ఉంటుంది.